హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఏంటి నిన్నంతా ఈ వీడియోని పెట్టింది, మళ్ళీ కారులో వెళ్ళే వీడియోని పెట్టింది అనుకుంటూ ఉన్నారా? సో చెప్పాను కదండి, నిన్న స్పెషల్ వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకోబోతాను. ఈ వీడియో చాలా మందికి నచ్చుతుందని చెప్పేసి. సో తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఈరోజు ఏం వీడియో చేయబోతున్నానని చెప్పేసి. ఈరోజు అయితే మనము నిన్న అన్నదానం కోసం మంజులమ్మ ఆశ్రమంకి అయితే వెళ్ళాం కదండి. సో మంజులమ్మ జీవదాత వృద్ధాశ్రమానికి అయితే. సో అక్కడ home tour అనేది చాలామంది చూసుండరు మేబీ నాకు తెలిసి. అంటే అమ్మ ఏంటంటే షార్ట్ వీడియోసే ఎక్కువ పెడుతూ ఉంటారు కాబట్టి అక్కడక్కడ మాత్రమే ప్లేసెస్ని ఎంచుకుంటూ వీడియోస్ చేస్తూ ఉంటారు. బట్ నేనైతే రిక్వెస్ట్ చేసుకొని మరి మీ అందరి కోసం home tour అయితే చేయబోతున్నాను. అంటే నార్మల్గా మమ్మల్ని తీసుకెళ్ళి ఆశ్రమం మొత్తం కూడా చూపిస్తూ ఉన్నారు. ఇంకా అప్పుడే నాకు అనిపించింది, సరే వీడియో అయినా తీసుకుందాము, చాలామంది ఇంట్రెస్ట్గా ఉంటారు కదా అక్కడ ఆశ్రమం మొత్తం ఎలా ఉంది అని చెప్పి చూడాలని చెప్పేసి. సో అందుకని చెప్పేసి అయితే నేను ఇంకా వీడియో కూడా పర్మిషన్ తీసుకొని షూట్ చేసుకున్నాను అనమాట. నిజంగా ఎంత బాగుందంటే నాకైతే ఎప్పుడెప్పుడు మా పిల్లల బాధ్యతలు అన్నీ అయిపోతాయా, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని చెప్పేసి ఉందండి. నిజంగా అక్కడికి వెళ్ళిపోయి ఉండిపోతే నేను మా మా ఆయన అయితే హ్యాపీగా ఉండిపోవచ్చు అనిపిస్తుంది, రిలాక్స్గా, అంత పీస్ఫుల్గా ఉంటుంది. సో మన ఇంటి దగ్గర నుంచి అంటే పలమనేరు నుండి బయలుదేరగానే ఇది అమ్మవాళ్ళూరు అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ నుంచి నేరుగా మనము వెళ్తూ ఉంటే మదర్ తెరిసా కాలేజు, అలాగే ఇంకా కల్లుపల్లి ఇవన్నీ కూడా వస్తాయి. సో మనకి పంజాన్ దగ్గర అనమాట ఈ ఆశ్రమం అయితే ఉండేది. పంజా పంజానికి వెళ్ళే రూట్లో ఉంటుంది. సో మనము కల్లుపల్లి, మదర్ తెరిసా కాలేజు ఇవన్నీ దాటుకొని వచ్చిన తర్వాత అయితే మనం ఇంకా ఇక్కడ పంజానికి వెళ్ళే రూట్లో అయితే ఇక్కడ మనకి బోర్డు కూడా రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది. అక్కడ మీరు చూస్తున్నారు కదా బోర్డు అయితే. సో ఇదే అనమాట మంజులమ్మ జీవదాత వృద్ధాశ్రమం అయితే. సో మనం ఇక్కడికైతే ఇంకా వచ్చేసాము. ఇక్కడ నుంచి కూడా లోపలికైతే వెళ్ళాలి. సో ఇక్కడ రైట్ తీసుకొని ఈ బోర్డు దగ్గర అయితే రైట్ తీసుకొని వెళ్ళామంటే మనకి ఇక్కడ మట్టి రోడ్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి బోర్డు అయితే చూపిస్తున్నాను క్లియర్గా. జీవదాత సేవా ట్రస్ట్, జీవదాత వృద్ధాశ్రమం, అలాగే ఫ్రీ old age home అని చెప్పేసి అయితే ఉంది. ఇంకా యూట్యూబ్ ఛానల్స్ నేమ్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అలాగే కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉంటాయన్నమాట. ఎవరైనా ఇలాంటివి ఏదైనా సేవలు చేయాలనుకున్నా దేనికోసమైనా కూడా కాంటాక్ట్ అవ్వడానికి నంబర్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇది ఇంకా ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, బర్త్డేస్కి ఇలాంటి వాటికంతా కూడా ఫుడ్ డొనేట్ చేసేవాళ్ళు, అంటే ఇక్కడికి వచ్చి చేసే వీలు లేని వాళ్ళు బయట నుంచి అమౌంట్ అవి పంపిస్తూ ఉంటారు కదా. సో అట్లా కాంటాక్ట్ అవ్వడానికి అట్లా. ఇంక ఇక్కడ మట్టి రోడ్ అయితే వస్తుందని చెప్పాను కదా, ఇక్కడ నుంచి కూడా కొంచెం లోపలికి, మరీ ఎక్కువ దూరం అయితే ఉండదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ నుంచి కూడా అక్కడ మట్టి రోడ్ కనిపిస్తూ ఉంది కదండి, అక్కడికైతే వెళ్ళగానే మనకి అక్కడ ఆశ్రమం అయితే పెద్ద బోర్డు అయితే కనిపిస్తుంది. జీవదాత వృద్ధాశ్రమం అని చెప్పేసి అయితే కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడికి మనం వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ నుంచి కూడా మనం స్ట్రైట్గా మట్టి రోడ్లోనే వెళ్ళామంటే అక్కడ నుంచి కూడాను ఇక్కడ మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి.
ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ బోర్డు ఇక్కడ కూడా ఉంటుంది, ఆరో మార్క్ వేసి ఉంటుంది చూడండి, లోపలికి దారి అని చెప్పేసి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనము లెఫ్ట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. బట్ లోపలికి వెళ్ళేదానికి అందరికీ పర్మిషన్ ఇవ్వరు. అండ్ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినా కూడాను అమ్మ వాళ్ళు లేరంటే మాత్రం ఎవరిని అలో చేయరనమాట లోపలికి అయితే. మనము కాంటాక్ట్ అయ్యి ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ముందుగా పర్మిషన్ తీసుకొని మనం ముందుగా బుక్ చేసుకొని వెళ్తేనే మనకి వీలుంటుంది, లేకపోతే లేదనమాట. ఇంక ఇక్కడ ఎంట్రన్స్లోనే అంబులెన్స్ ఉంటుంది. అలాగే ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చిన వెంటనే అంబులెన్స్లో తీసుకెళ్ళడానికి ఇంకా కార్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ పార్కింగ్. ఇది మెయిన్ గేటు. ఈ గేట్ లోపల నుంచి మనం లోపల ఆశ్రమంలోకి అయితే వెళ్ళాలి. బట్ మనము ఇక్కడ ఆల్రెడీ మనం ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చాం కాబట్టి ఫుడ్ ఈరోజు అన్నదానం చేస్తామని చెప్పి మనము పర్మిషన్ తీసుకున్నాం కాబట్టి ఇంక మనం వెళ్ళిన వెంటనే లాక్ అయితే ఓపెన్ చేస్తారు. అది కూడా వాళ్ళు ఉండాలన్నమాట, అంటే మంజులమ్మ వాళ్ళు ఉంటేనే ఓపెన్ చేస్తారు. అండ్ సీసీ కెమెరాస్ అయితే ఫుల్గా ఉంటాయి, ఎవరు వచ్చారు ఏంటని చెప్పేసి వెంటనే తెలిసిపోతుంది, చూస్తూ ఉంటారనమాట డ్రైవర్స్, వాచ్మెన్ వీళ్ళంతా కూడాను. ఇంకా మేము వెళ్ళగానే ఇంకా అమ్మ వాళ్ళైతే లోపలికి రమ్మని చెప్పి ఇంకా ఓపెన్ చేశారనమాట. ఇంక లోపలికి వెళ్ళాము. ఇంకా ఆ వీడియో అంతా మీరు చూసారు. దాని తర్వాత నేను ఇది సపరేట్గా మీకు ఆశ్రమం home tour లాగా చేస్తున్నాను అంతే. సో మనము అక్కడ ఎంట్రీ అవ్వగానే ఎంట్రన్స్లోనే మనకి వృద్ధులు ఉండే ఆశ్రమం రూమ్ అయితే ఉంటుందన్నమాట. ఆ ఫుడ్ తిన్నారు కదా నేను అన్నదానం చేసింది, అది ఇవన్నీ ఉంటుంది, మీకు తర్వాత చూపిస్తాను. ఇంక ఇటుపక్క లోపలికి రాగానే ఇక్కడంతా కూడా చిన్న చిన్న హౌస్లు అయితే రెడీ చేశారనమాట, రూమ్స్ లాగా. అవి రూమ్స్ అంటే సింగిల్ రూమ్స్ కాదు, అంటే ఒక బెడ్రూము, కిచెను, ఒక వాష్రూమ్ ఇవన్నీ కూడా ఒకే ఇంట్లో ఎంత ముచ్చటగా ఉన్నాయంటే లోపలికి వెళ్ళి చూపిస్తాను. సో ఇదంతా కూడా హౌసెస్ అన్నమాట, చూపిస్తూ ఉన్నారు ఎంత ఉంది మనకి ఇక్కడ ప్లేసు, హౌసెస్ అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అమ్మ అయితే. సో అందరికీ ఇట్లా చేస్తారో చేయరో నాకు తెలియదు, బట్ మేము తెలిసిన వాళ్ళం కాబట్టి కొంచెం దగ్గరుండి మాకు అన్నీ చూపిస్తుండొచ్చు మేబీ. Thanks అమ్మా. అండ్ దాని తర్వాత అయితే ఇక్కడ ఇది ఈ రూమ్స్ అన్నీ కూడా ఏంటంటే ఎవరైతే ఒకవేళ పిల్లలుండి వాళ్ళు ఫారిన్లో ఉండో లేకపోతే వాళ్ళకి అన్నీ అయిపోయి మంచి చెడ్డ చూసేసి ఇంకా మాకు ఇంకేం లేదు హ్యాపీగా ఒక చోట రిలాక్స్ అవుదాము అన్నట్టుగా ఉంటారు కదా, వైఫ్ అండ్ హస్బెండ్ కానీ సింగిల్ పేరెంట్ కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదండి. సో ఇలాంటి వాళ్ళు అందరూ కూడాను వచ్చి ఇక్కడైతే రెంట్కి తీసుకొని ఇక్కడే ఉంటారనమాట. వాళ్ళు కావాలనుకుంటే మూడు పూట్ల ఫుడ్ ఆశ్రమంలోనే తినొచ్చు, లేదనుకుంటే సపరేట్గానే వాళ్ళు వండుకొని తినొచ్చు అనమాట. అలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. అండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇది ఆఫీస్ రూము. సో ఈ ఆఫీస్ రూమ్ అయితే చూపిస్తూ ఉన్నారమ్మ, ఇంకా వాటి గురించి మాట్లాడుతూ ఉన్నారనమాట. మొన్న రీసెంట్గానే మ్యారేజ్ యానివర్సరీ జరిగింది మాది, ఎప్పుడో అమ్మ వాళ్ళది కూడా ఆ రోజేనండి. నాకు ఇది కూడా మంచిగా అనిపించింది. అంటే జూన్ సెవెంటీన్త్న మా మ్యారేజ్ యానివర్సరీ కదా, సేమ్ ఆ రోజే అమ్మ వాళ్ళది కూడా యానివర్సరీ అనమాట. అందరినీ ఇన్వైట్ చేస్తారు మామూలుగా. సో అట్లా వీడియోలో అందరినీ ఇన్వైట్ చేసేస్తారనమాట. నేను చాలాసార్లు అనుకుంటాను కానీ వెళ్ళాలని, బట్ ఒకేసారి కాబట్టి కుదరదు వెళ్ళడానికి. ఈసారి ఎప్పుడైనా మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి, ఒకే రోజు వస్తుంది కాబట్టి. సో ఉన్నప్పుడు కనుక్కొని వెళ్ళాలన్నమాట, మనం అనుకుంటే వెళ్ళలేము. సో వాళ్ళకి వీలున్నప్పుడే వెళ్ళాలి. ఇంక ఇది ఆఫీస్ రూమ్, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు కానీ ఇక్కడ మాట్లాడుతూ ఉంటారు. మనం ఇప్పుడు బయట నుండి పెద్ద గేట్ లోపల ఎంటర్ అయ్యాం కదా, అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మన రైట్ హ్యాండ్ పక్కకైతే ఇక్కడ వృద్ధులు పడుకునే ప్లేస్ ఉంటుంది అనమాట.
అంటే మగవాళ్ళకంతా సపరేట్గా, ఆడవాళ్ళకంతా సపరేట్గా ఒకే పెద్ద హాల్ ఉంటుంది. దాంట్లోనే సపరేట్ సపరేట్ రూమ్స్ లాగా డివైడ్ చేశారు. సో చాలా బాగా అనిపించింది నాకు. డిస్టర్బెన్సెస్ లేకుండా మగవాళ్ళంతా ఒక సైడు, ఆడవాళ్ళంతా ఒక సైడు ఉంటారనమాట. సో వాళ్ళ గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళు మాట్లాడేది ఏది కూడా వీడియోలో పెట్టకూడదు, అందుకని చెప్పేసి నేను పెట్టలేదన్నమాట. మనం చెయ్యనివి ఎందుకు చేయాలి తెలియకుండా అని చెప్పేసి నేనైతే అమ్మ మాట్లాడే ప్రతిదీ కూడా మ్యూట్ చేసేసి నేను నార్మల్గా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నానండి. సో అయితే ఇంక ఇక్కడ వీళ్ళందరినీ కూడా నాకు పల అంటే మేము వెళ్ళాం కదా పిల్లలు మేము, మా అందరికీ కూడా పరిచయం చేస్తూ పలకరిస్తూ ఉన్నామన్నమాట. వెళ్తే నిజంగా ఎంత ఆప్యాయంగా మాట్లాడతారంటే ఏదో వాళ్ళ పిల్లలు వచ్చినట్లు వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటే భలే అనిపించింది. బట్ కొంచెం ఎమోషనల్ కూడా అయ్యానండి నేను. నేను ఇలాంటి వాటిలో కొంచెం అంటే ఎలా అంటే నేను ఎమోషనల్ ఫుల్ అనమాట. నేను ప్రతి దానికి ఎమోషనల్ అయిపోతూ ఉంటాను. అదే నా వీక్నెస్ అనుకుంటారు చాలామంది కూడా. ఎప్పుడు ఏడుస్తూ ఉంటాను, ప్రతి దానికి ఏడుస్తానని చెప్తూ ఉంటారు కదా. మనసులో కల్మషం లేకుండా ఉండే వాళ్ళకి మాటి మాటికి ఏడుపు వస్తూ ఉంటుంది. సో అట్లా ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ పిల్లలు, వాళ్ళ అల్లుళ్ళు ఇంకా ఇట్లా అనమాట. అంటే మొన్న రీసెంట్గానే గంగమ్మ జాతర సెలబ్రేట్ చేసుకున్నారు వీళ్ళు ఇక్కడ పండుగ. సో అప్పుడు వేసిన బ్యానర్స్ అనమాట ఇవన్నీ. ఇదిగోండి ఇదే ఎంట్రన్స్. అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఈ గేట్ లోపల వెళ్ళామంటే ఈ రూమ్లోకి వాళ్ళు పడుకునే ప్లేస్ ఇవన్నీ చూపించాను కదా, అది ఉంటుంది. అండ్ ఇక్కడైతే చెప్పాను కదా పండుగ జరిగిందని, అమ్మవారి విగ్రహం అవి ఉన్నాయి. ఇంకా అక్కడ నుంచి కూడా కొంచెం ముందుకి ఇట్లా మనం గేట్ దగ్గర వచ్చాం కదా, ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇవన్నీ ఉంటాయి. నేను కొంచెం గజిబిజిగా చూపిస్తూ ఉన్నానేమో వీడియోని, అటుపక్కది ఇటుపక్కకి, ఇటుపక్కది అటుపక్కకి. బట్ అయితే చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఆశ్రమం ఎంత బాగుందో చూసారు కదా. ఇంకా ఇది బావి అనమాట. ఎప్పుడో మా అమ్మమ్మల కాలంలో చూసుంటాము. అంటే నేను అసలు చిన్నపిల్లగా ఉన్నప్పుడు కూడా ఇవి రేరు, ఒకటేమో ఉన్నింది మా అమ్మ వాళ్ళ ఊర్లో. సో అలాంటి బావి అనమాట. శాంతాడుతో చేందుకుంటారు నీళ్లు అది. ఇంక ఇది పూల్ అనమాట. ఇందులో పిల్లలు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాటర్ పడతారంట పిల్లలు ఎంజాయ్ చేయడానికి. ఇంక ఇక్కడంతా కూడా వాష్రూమ్స్ ఉంటాయి. అలాగే వాళ్ళు బట్టలు ఉతుక్కోవడానికి, ఆరేసుకోవడానికి వాషింగ్ మిషన్ కూడా ఉన్నాయనుకోండి. వాళ్ళ వల్ల అయితే వాళ్ళు చేసుకుంటారు, లేదనుకుంటే మెషిన్స్కి వేసుకుంటారు. ఇంకా అక్కడ కొంతమంది వెయిట్ చేస్తున్నారు అమ్మతో మాట్లాడడానికి. ఇంకా మేము వచ్చాం కదా, మాకంతా ఇవన్నీ చూపిస్తాను రండి అని చెప్పేసి చూపిస్తున్నారనమాట. చూసారు కదా ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఆవు, దూడ, ఇంకా కృష్ణుడు అంటే ఇష్టం అంట అమ్మకి. దానివల్ల ఎక్కడ చూసినా కృష్ణుడి బొమ్మలు ఉంటాయి. ఇంకా తర్వాత కృష్ణుడి పేర్లతోనే మొత్తం కూడాను బృందావనం ఇలా ఇంటి అంటే ప్రతి ఇంటికి ఒక్కొక్క పేరులాగా పెట్టారనమాట. సో బాగా అనిపించింది. ఇదంతా కూడా చూసారా ఎంత బాగుందో. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అసలు ఇంకొక స్వర్గంలో ఉన్నట్లే ఉంటుందన్నమాట. జీవితంలో మనకి ఇంక అన్నీ అయిపోయాయి, ఇంకా ఏమీ లేదు, ఇంకా హ్యాపీగా నువ్వు నేను సంతోషంగా గడుపుదాం అని ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అనుకున్నప్పుడు ఇలాంటి ప్లేస్కి వచ్చేసామంటే మాత్రము ఆ జన్మకి ఇంకా ఏం అవసరం లేదు. అంత బాగుందండి. నాకైతే అక్కడ వెళ్ళినప్పటి నుంచి ఇంటికి వచ్చేదాకా టైమే తెలియలేదన్నమాట, అంత బాగుంది. ఇది పాకశాల అంట, కేరళ నిలయం అని చెప్పి పెట్టారు చూసారు కదా. ఇక్కడ ఏంటంటే వంట చేసేకి కిచెన్ అనమాట ఇది.
సో వంటగది అనమాట. బయట వండడం, లోపల వండడం ఇట్లా చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ అన్నీ కూడా స్టోర్ చేసుకుని ఉంటారు. వంటకు సంబంధించి కూరగాయలు ఇవన్నీ ఉంటాయి. ఇంకా కిచెన్ అంటే ఇంకా ఏముంటాయి మీకు తెలుసు కదా ఇవి. ఇంక ఇక్కడ పెద్ద పొయ్యి అయితే వేయాలంట, దానికి ఇంకా అమ్మే వేయాలని చెప్పి టైం లేదని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద డబరాలు పెట్టి చేయడానికి అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఇదంతా కూడా వెజిటేబుల్స్ ఇవన్నీ అన్నమాట. ఇంకా ఈ వంటగది దగ్గర నుంచి కూడాను మనం ఇటు పక్కకు వచ్చామంటే ఇంకా ఇటు పక్కంతా రూమ్స్ ఉన్నాయి. అలాగే గోశాల కూడా ఉందన్నమాట. సో అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. అమ్మ అయితే చాలా ఓపిక్గా నీట్గా అన్నీ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట నాకు. సో నేనైతే పర్మిషన్ తీసుకున్నాను, అమ్మ వీడియో షూట్ చేసుకోవచ్చా అని చెప్పేసి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూస్తారు home tour లాగా అని చెప్పేసి. ఇంకా వీడియో షూట్ చేసుకోమని చెప్తేనే ఇంకా మేము తీసుకుంటున్నాం అనమాట. సో మామూలుగా అయితే వీడియోస్ అలో లేదు, బట్ నేను ఇంకా ఛానల్ ఉంది తెలుసు కాబట్టి అమ్మ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు వీడియోస్. సో అట్లా తీసుకున్నాను అనమాట అంతే. ఇంక ఇక్కడ అంతా కూడాను ఇది ఫిష్ వేసే ఇదనమాట. దాంట్లోనే ఇంకా వాటర్ అంతా తీసేసి బొమ్మలన్నీ డెకరేట్ చేసి పెట్టేశారు. ఇట్లా చిన్న చిన్న బొమ్మలు, ఇలాంటి కొండపల్లి బొమ్మలు ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవాలంటే ఇష్టమంట. సో దానివల్ల ఇంకా అన్ని చోట్ల కూడా ఇట్లాంటి బొమ్మలన్నీ డెకరేట్ చేసి పెట్టారు. ఇంక ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి చూసారు కదా. సో మనం ఎంటర్ అయిన దగ్గర నుంచి మొత్తం తెలిసిపోతుంది ఇక్కడ ఎవరు వచ్చారు ఏం చేస్తున్నారు అన్నట్టుగా. ఇంకా ఇక్కడ లోపలికైతే వచ్చేసాము. ఇదేంటంటే స్టోర్ అనమాట. అంటే అక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా చూసారు కదా కిచెన్లో. ఇంకా దాని తర్వాత ఇది పప్పులు, ఉప్పులు ఇంకా అన్నీ ఉంటాయి కదా సరుకులు, బియ్యం మూటల దగ్గర నుంచి సరుకుల దగ్గర నుంచి అన్నీ కూడా ఇందులో స్టోర్ చేసి పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళు కొనుక్కొచ్చేవి ఉంటాయి, ఎవరైనా డొనేట్ చేసేవి ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. సో అక్కడ ఎందుకు నవ్వుతున్నామంటే రీసెంట్గా గంగ పండగ చేశారని చెప్పాను కదా, అప్పుడు దీపాలు మోయడానికి చలిబిండి దీపాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అవి షార్ట్ వీడియోస్లో పెడుతూ ఉంటారు, మేము రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కదా. సో అట్లా ఇంకా చలిబిండి దీపాలు అక్కడ కనిపిస్తే వాటిని చూపించి నేను అక్కడ చెప్పి నవ్వుతూ ఉన్నాము. సరే ఇంక ఇది స్టోర్ అనమాట. అంటే బయట ఎక్కడైనా సర్వీస్కి వెళ్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వడానికి అనమాట. ఎవరికైనా బియ్యం లేకపోయినా, చైర్స్ లేకపోయినా, ఇప్పుడు ఏది లేదో అవి వాళ్ళకి ఇచ్చేసి వస్తూ ఉంటారు. వాటికి సంబంధించినవన్నీ ఇటుపక్క రూమ్లో స్టోర్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఇంకా సర్వీస్కి ఇవ్వడానికి ప్లస్ ఇంకా స్టోర్ అనమాట, సరుకులన్నీ నిల్వ చేసుకున్నది.
ఇంక ఇక్కడ నుంచి కొంచెం ఇట్లా లోపలికి రాగానే ఇతరులకైతే అలో లేదంట. సో బోర్డు కూడా వేసేసి ఉంటారు అక్కడ. సో ఇది గోశాల అనమాట. ఇక్కడ మీకు లెఫ్ట్లో సీట్లు ఉంచినారు కదా సిమెంట్ రేకుల్లాగా, అది ఇదైతే మనం కూర్చొని మాట్లాడుకునే ప్లేసు. అక్కడే మేము చాలాసేపు ఉన్నామన్నమాట, ఒక రెండు అవర్స్ కూర్చొని మాట్లాడుకున్నాం. ఇంక ఇక్కడ రాగల రాయి ఇవన్నీ కూడా పెట్టారు. దాని తర్వాత పెద్దవాళ్ళు కదా ఇలాంటివన్నీ కూడా పెడతారనమాట, లైక్ చేస్తారు అండ్ సాంప్రదాయకంగా కూడా పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా రూమ్స్. సో ఇది అమ్మ వాళ్ళు ఉండే ఇల్లు అనమాట. ఆ ఇల్లు చూపించడానికి అయితే తీసుకెళ్ళింది, బట్ అక్కడ వీడియో అలో లేదని చెప్పి నేను ఇంకా వీడియో షూట్ చేయలేదన్నమాట, ఆపేసాము. దాని తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు అంతా చూపించింది, చూసుకొని అయితే మేము ఇంక ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ తింటున్నారు కదా, ఈ తినే పక్కనే ఒక డోర్ కనిపిస్తుంది కదా, ఆ డోర్ లోపలికే పడుకోవడానికి ప్లేస్ అనమాట. లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా ఉంటుంది. ఇంక ఇక్కడ ఎదురుగా ఒక డోర్ కనిపిస్తుంది కదా, సో దాని బయట వచ్చేసరికి వాష్రూమ్స్ ఉంటాయన్నమాట, స్నానం గదులు. స్నానానికి ఇంకా టాయిలెట్స్ ఒక సైడ్ ఉంటుంది, వాష్రూమ్స్ ఒక సైడ్ ఉంటుంది, బట్టలు ఉతుక్కునే వాషింగ్ మెషిన్స్, అలాగే హాట్ వాటర్ ఇవన్నీ కూడా ఒక అటుపక్కే ఉంటుంది. సో అన్నీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా దగ్గరగా పెట్టేశారనమాట. అక్కడే పడుకోవడం, పక్కనే తినడం, ఇంకా అటుపక్కనే వాష్రూమ్స్, స్నానాలు ఇవన్నీ ఉంటుంది. అండ్ చాలా నీట్నెస్ కూడానండి, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే చాలా బాగా నచ్చింది నాకైతే. నేనేదో పొగడాలని పొగడడం లేదు, కానీ నాకు అనిపించింది, నేను ఇప్పుడు కాదు, నేను ఇంతకు ముందు కూడా వెళ్ళేదాన్ని, బట్ అప్పుడు వీడియో అలో లేదని చెప్పేసి నేనైతే చూపించలేకపోయాను. ఇంకా నెక్స్ట్ ఇంకా అన్నదానం అంతా పెట్టేసాం, ఆల్రెడీ మీరు నిన్నటి వీడియోలో చూసేశారు. దాని తర్వాత ఇంకా తీసుకెళ్ళినవన్నీ పసుపు కుంకుమ ఇచ్చేసి మేమైతే రిటర్న్ బయలుదేరాము. రిటర్న్ మాకు కూడా పసుపు కుంకుమ ఇచ్చి బ్లౌజ్ పీస్ అవి పెట్టారనమాట. సో చూసారు కదండి ఆశ్రమం ఎలా ఉందో, కామెంట్స్లో షేర్ చేయండి అండ్ నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye, take care.